హాయ్ అండి, మీరు చూస్తున్నారు rjy foodies. ఇప్పుడు ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్స్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ప్రాన్స్ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ ప్రాన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, మసాలా ఐటమ్స్ అల్లం కొంచెం, వెల్లుల్లిపాయ, గరం మసాలా, ధనియా పౌడర్. ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లకు సరిపోయేంత అల్లం వెల్లుల్లిపాయ మిక్సీలో ఆడుకొని పక్కకు ఉంచుకోవాలండి. స్టవ్ మీదకి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆ ప్రాన్స్ని వేయించుకోవాలండి. అవి కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలండి. అలాగా పసుపు వేసుకోవాలండి, పచ్చివాసన పోతుంది. అవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందాక మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కాసేపు అటు ఇటు కలపాలి. నేను అదే ఆయిల్లో వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇందాక మనం ఆడుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుతూనే ఉండాలండి. సాల్ట్ స్టార్టింగ్లో వన్ స్పూన్ వేసుకుంటే గమ్మున ఉడుకుతుందని వేసుకున్నానండి. కాసేపు మూత పెట్టేసి పక్క ఉంచండి. అటు ఇటు కలుపుకోవాలండి. ఇందాక మనం వేయించుకున్న పచ్చిరొయ్యలు తీసి దాంట్లో వేసుకోండి. కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ ఇందాక వన్ స్పూన్ వేసుకున్నాం కదండి, నాకు హాఫ్ స్పూన్ సరిపోతుంది. కావాలంటే మీరు ఇంకో హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. పసుపు కూడా స్టార్టింగ్ నేను వేసుకున్నాను కదండి ఒక స్పూన్, నాకు అది సరిపోతుంది. ఒకవేళ మీకు కావాలంటే ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి.
సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ధనియా పౌడర్ వన్ స్పూన్ వేసుకుంటున్నానండి. అటు ఇటు కలిపి మూత పెట్టేసుకోండి, కాసేపు వేగనివ్వండి. అటు ఇటు కలుపుతూ ఉండండి, అడుగు అంటుతుంది లేకపోతే. లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలండి. స్టార్టింగ్లో వేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, బ్లాక్ కలర్లోకి వస్తుంది. వన్ స్పూన్ వేసుకొని అది అటు ఇటు కలుపుకోండి. క్యాప్ పెట్టేసి కాసేపు ఉంచేయండి. రెడీ అయిపోయిందండి. లాస్ట్ కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పైన గార్నిష్ చేసుకోండి. వేడివేడి ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంకా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ ఐటమ్ ఏం కావాలో కూడా కామెంట్ చేయండి.